ఈరోజు నేను మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ చందేరి మీద పెన్ కలంకారీ అండి. హ్యాండ్ ప్రింట్తో వేసినవి అనమాట. ఇవన్నీ మనకి బై హ్యాండ్తో వేసినవి అనమాట. ప్యూర్ పెన్ కలంకారీ క్లాత్ కూడా మనకి ప్యూర్ చందేరి అనేది వస్తుందండి. శారీస్ అయితే కాదు, మొత్తం మనకి దుప్పటాలు అనేది నేను ఈరోజు చూపిస్తున్నాను. ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గా వస్తుంది. బార్డర్ కూడా వస్తుందండి. కొన్నిటికి వచ్చేసి ఒక 2 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, జర్రీ బార్డర్ మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. చందేరి పైన పెన్ కలంకారీ అండి, హ్యాండ్తో వేసినాయి అనమాట. న్యాచురల్ వాటితో పాటు మనకి హ్యాండ్తో వేసినాయి. నేను డిజైన్ అండి మీకు 1 by 1 open చేసి చూపిస్తాను. చందేరిలో ప్యూర్ పెన్ కలంకారీ అండి. దాంట్లో నేను ఫస్ట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి 2.25 అనేది వస్తుంది మనకి దుపట్టా. ఇది వచ్చేసి డిజైన్స్ కూడా మనకి అంత బై హ్యాండ్తో వేసినాయి. ఇవి మొత్తం అన్ని ఇక్కడ అనేది మనకి అవ్వదండి, మొత్తం మనం శ్రీకాళహస్తిలో రెడీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. మనకి హ్యాండ్తో వేసిన ప్రింట్లు అనేది బాగా మనకి వచ్చేసి 2.25 మీటర్ అనేది వస్తుందండి. ఇది శారీ కలర్ వచ్చేసి మనకి లైట్ పింక్ షేడ్ లో ఉంది. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. అవుట్ లైన్ జర్రీతో పైపింగ్ మనకి కంచి బార్డర్ టైప్ లో వస్తుంది. రన్నింగ్ లో నేసిన క్లాత్ లోనే వస్తుందండి, మనకి ప్రింట్ కాదు. శారీ ఇలా వస్తుంది మనకి అంత దుపట్టా. కింద బార్డర్ కూడా ఉంది దీనికి, పైన కింద ఇలా వస్తుంది మనకి బార్డర్ అనేది. కాంట్రాస్ట్ బార్డర్ గా ఉంది అంచున. సేమ్ ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి గ్రే కలర్ లో ఉందండి. ఆల్ ఓవర్ టైప్ లో ఉంది మనకి డిజైన్ అనేది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ లో ఉంది. ఇలా వస్తుంది మనకి. ప్రైస్ వచ్చి 1750 rupees, free shipping. Pen Kalamkari hand pen కలంకారీలో next ఇది వచ్చేసి ఇది పెద్ద పెద్ద ఫ్లవర్ అండ్ లీఫ్ టైప్ లో వచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్ పైన గోల్డ్ కలర్ జర్రీతో మనకి డిజైన్ అండ్ కంచి బార్డర్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి. క్లాస్ గా ఉంటాయండి దుపటాలు. ప్యూర్ చందేరి పైన హ్యాండ్ ప్రింట్ అనేది ఉంది. పెన్ కలంకారీ డిజైన్స్ కూడా different different designs. Next one వచ్చేసి సేమ్ డిజైన్ లో లైట్ బ్లూ షేడ్ ఉందండి మనకి. పెద్ద ఫ్లవర్ అండ్ లీఫ్ టైప్ లో ఇది ఒక డిజైన్. గ్రే కలర్ ఉంది కదా, సేమ్ అదే డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బోర్డర్ కి వచ్చేసి మనకి తామర పువ్వులు కూడా వచ్చినాయి. ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ లో డిజైన్ అనేది ఉంది.
పెన్ కలంకారీలో నెక్స్ట్ దండి. ఇది వచ్చేసి మనకి లోటస్ వచ్చేసి లోటస్ పైన మనకి నంది టైప్ లో ఉందండి. ఇది హ్యాండ్ పెయింట్ అండి. మొత్తం మనకి హ్యాండ్ తోనే పెన్ తో పాటు పెయింట్ అనేది వేస్తారు. ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ కలర్ అండి. లైట్ కలర్ పైన టూ కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి మొత్తం. ప్రతి డిజైన్ డిఫరెంట్ గా ఉందండి. మొత్తం మనకి హ్యాండ్ పెయింట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి పర్పుల్ పింక్ అండి, లైట్. దానిపైన maroon and green and 2-3 colour combination లో ఉందండి డిజైన్ అనేది. చాలా నీట్ గా ఉంది. ఇది ఒక్కొక్కటి వచ్చేసి మినిమం మనకు ఒక 20-25 డేస్ అనేది పడుతుంది. ఒక దుప్పటాకు వచ్చేసి టైం వచ్చేసి ఒక 20-25 డేస్ పడుతుంది మనకి. ఇది లైట్ వెయిట్ వస్తాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బొమ్మలు అండి, అమ్మాయి బొమ్మలు ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి డిజైన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి లైట్ పీకాక్ గ్రీన్ అండి. ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది మనకి. ఒక లతల టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద వచ్చేసి మనకి ఎల్లో షేడ్ లో ఉంది బార్డర్ వచ్చేసి. పైనకి మనకి బార్డర్ ఏది ఉందో కింద బార్డర్ కూడా మనకి అదే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా వస్తుందండి మనకి డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది. మిడిల్ వచ్చేసి ఇలా వస్తాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ టైప్ లో ఉంది. కింద బార్డర్ టైప్ కి మనకి ఇలా బొమ్మలు దుపటాకి మిడిల్లో వచ్చి అలా వస్తుంది మొత్తము. పైన కింద మనకి టూ సైడ్స్ వచ్చేసి బొమ్మలు అనేది వస్తుంది. ఇలా ఉంటుంది మనకి చున్నీ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా వస్తుంది అండి డిజైన్. కింద వచ్చేసి మనకి పీకాక్స్ అనేది వస్తుంది, పెద్ద పీకాక్స్. దాని ముందు మనకి ఫ్లవర్ టైప్ లో డిజైన్ అనేది వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది బార్డర్ అనేది. పైన కింద ఫస్ట్ అండ్ రెండు వైపులా మనకి సేమ్ డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి డిజైన్ అనేది ఫ్రంట్ ఇలా వచ్చింది కదా, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే వస్తుంది మనకి. ఇలా ఉంటుంది మనకి బ్యాక్ సైడ్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి ఎల్లో కలర్ పైన ఇలా ఉందండి. ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది, పీకాక్స్ ఉంది. ఇది వచ్చేసి మనకి మిడిల్ లో ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. ఎండింగ్ లో వచ్చేసి రాధాకృష్ణులో వస్తుందండి, పైన కింద ఇలా వస్తుంది మనకి ఎండింగ్ లో. టూ సైడ్స్ సేమ్ వస్తాయి మనకి దుప్పట అంటే టూ సైడ్స్ సేమ్ డిజైన్ అనేది వస్తుంది.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చి మనకి మిడిల్ లో వచ్చేసి ఆల్ ఓవర్ టైప్ లో ఇలా వస్తుందండి. ఫ్లవర్ వచ్చేసి దాంట్లో మనకి లీఫ్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ గా బార్డర్ అనేది ఎల్లో షేడ్ లో పీకాక్స్ అనేది ఉంది. టూ సైడ్స్ ఇలా వస్తుంది మనకి ఎండింగ్ లో. రెండు వైపులా అది అలానే వస్తుందండి. చందేరి క్లాత్ పైన పెన్ కలంకారీతో ఇది హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుంది. హ్యాండ్ పెయింట్ అండి, ప్రింట్ కాదు పెయింట్ అన్నమాట. మనకి ఒక చున్నీకి వచ్చేసి 20-25 డేస్ అనేది పడుతుంది దీనికి వచ్చి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా వస్తుందండి. మిడిల్లో లైట్ కలర్ పైన లైట్ గ్రే పైన ఇలా డిజైన్ అనేది ఉంది. పీకాక్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి అండి. మిడిల్లో పీకాక్స్ కూడా ఉన్నాయి. మిడిల్లో ఇలా వస్తుంది మనకి. ఎండింగ్ లో చిన్న బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్ పైన ఇలా లోటస్ టైప్ లో మనకి బార్డర్ అనేది ఉంది. టూ సైడ్స్ మిడిల్ అంతా మనకి ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ ఉంది. అటంచి ఇటంచి వచ్చి ఆఫ్ వైట్ పైన మనకి లోటస్ టైప్ లో డిజైన్ ఉంది. ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మొత్తం మనకి లోటస్ అండి. టూ కలర్స్ కాంబినేషన్ లో పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో మనకి లోటస్ టైప్ లో ఉంది. మిడిల్ లో వచ్చేసి మొగ్గగా మెరూన్ కలర్ లో కూడా ఉంది మనకి. డిఫరెంట్ డిజైన్ ఇది. కింద బార్డర్ వచ్చేసి పింక్ షేడ్ లో ఇలా పీకాక్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్స్ ఇలా మొత్తం ఇలా వస్తుంది మనకి. పెన్ కలర్ ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్ బ్లూ షేడ్ లో ఉందండి డిజైన్ అనేది. మిడిల్ లో డిజైన్ అనేది ఇలా వస్తుంది. అవుట్ లైన్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ తో డబల్ బోర్డర్ టైప్ లో గ్రే అండ్ ఎల్లో కాంబినేషన్ లో మనకి డబల్ బోర్డర్ అనేది వస్తుంది. పైన కింద సేమ్ అదే వస్తుంది మనకి డిజైన్ అనేది. గ్రే అండ్ ఎల్లో కాంబినేషన్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి దుపట్టా అనేది. కలంకారీలో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మిడిల్ లో ప్లెయిన్ వస్తుందండి. మంచి copper sulphate blue. Two sides మనకి జర్రీ కంచి బోర్డర్ ఉంది కదా, దాంతో పాటు పెన్ కలంకారీ బార్డర్ అనేది ఉంది. పింక్ షేడ్ లో టూ సైడ్స్ బార్డర్ అని వస్తుంది. మిడిల్ లో వరకు ఇట్లా వస్తుందండి. కింద అవుట్ లైన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి బార్డర్. ఫిష్ టైప్ లో ఉందండి. డిఫరెంట్ డిజైన్ క్లాస్ గా ఉంది. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది మనకి దుపట్టా. పెన్ కలంకారీలో మిడిల్లో ప్లెయిన్ లో ఇది ఒకటండి. మిడిల్ వచ్చేసి మంచి నాచు గ్రీన్, పైన కింద కంచి బోర్డర్ తో పాటు మనకి పెన్ కలంకారీ బార్డర్ కూడా ఉంది. ఇలా వస్తుంది మనకి మిడిల్ డిజైన్. అంచున వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పింక్ కలర్ లో లోటస్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద పైన సేమ్ డిజైన్. కాంబినేషన్స్ అయితే చూసి పెడతారండి, చాలా బాగుంటాయి కాంబినేషన్స్. ఇది వచ్చి మంచి నాచు గ్రీన్ అండి మనకి కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి చాక్లెట్ కలరు, మిడిల్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అండి. దానికి కూడా పింక్ కాంబినేషన్ లో ఉంది మనకి బార్డర్ అనేది. ఎండింగ్ లో వచ్చేసి copper sulphate blue and yellow type లో ఉంది డిజైన్ అనేది. ఇది కింద టూ సైడ్స్ సేమ్ డిజైన్. ఇది వచ్చి ఇలా వస్తుందండి మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి మిడిల్ లో ప్లెయిన్ వచ్చేసి ఇది వచ్చి పీకాక్ బ్లూ అండి. మిడిల్ లో టూ సైడ్స్ బోర్డర్స్ ఇలా వస్తున్నాయి మనకి. ఎండింగ్ వచ్చేసి పింక్ అండ్ లాస్ట్ ఎండింగ్ వచ్చి గ్రే కలర్ ఉంది. టూ సైడ్స్ సేమ్ ఇలానే వస్తుంది మనకి. 2.25 మీటర్స్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.